వేములవాడ పట్టణంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మరోసారి గెలిపించాలని మున్సిపల్ చైర్పర్సన్ నామల ఉమాలక్ష్మీరాజం అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వేములవాడ రెండవ వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పట్టణంలో సీసీ రోడ్లు, మురికి కాలువలు నిర్మించిన ఘనత టీఆర్ఎస్ అభ్యర్థి రమేష్ బాబుదేనని అన్నారు. మరోసారి ఈ ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో CESS director Ramatheerthapraju, ward councillor Mudrakola వెంకటేశంతో పాటు నాయకులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే రమేష్ బాబు గారి నాయకత్వం. మా కారు గుర్తు సారు, రామచంద్ర సారు దేనికి మీ ఓటు దేనికి? కారు గుర్తుకే గెలిపిద్దాం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే,
కారు గుర్తుకే జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కారు గుర్తుకే, రమేష్ బాబు గారి నాయకత్వం, రమేష్ బాబు గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో.
కారు
మూడు వేల పదహారు వస్తాయి ఇప్పుడు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే రమేష్ బాబు గారి రమేష్ బాబునే గెలిపిద్దాం, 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 ఓటేద్దాం, ఓటేద్దాం. కేసీఆర్ గారి నాయకత్వం, రమేష్ బాబుకే. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
రెండో వార్డులో గడప గడప ప్రచారం జరుగుతున్నది. మా చైర్మన్ గారు మరియు మా కౌన్సిలర్లు, మా సెక్రటరీ గారు, సీనియర్ నాయకులు, మా కార్యకర్తలు, మా అక్క చెల్లెలు అందరం కలిసి ఇంటింటికి బొట్టు పెట్టే కార్యక్రమం చే చేస్తున్నాము. కాబట్టి మిత్రులారా, మీరు ప్రత్యేకంగా మేము తిరుగుతుంటే ఎవరైనా కానీ మేము కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. ఎదురస్తి కూడా మాకు కారు గుర్తుకే ఓటేస్తామంటారు. ఒకప్పుడు మన తెలంగాణ అంటే మన ఆటపాటలు, మన బతుకమ్మ అని గుర్తుకొచ్చేది. కానీ ఈరోజు మన తెలంగాణ అంటే కేసీఆర్ గారు గుర్తొస్తాడు. కానీ వేములవాడలో డెవలప్మెంట్ అంటే మన వేములవాడ నుంచి వచ్చే రెండు బ్రిడ్జిలు కానీ, మన గుడి చెరువులో ఇలా చెరువులో వాటర్ నింపుతున్నాం, మన డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, ప్రతి ఒక్కటి కూడా డెవలప్మెంట్లో పాల్గొన్నందుకు మా రమేష్ బాబు గారు గుర్తొస్తారని చెప్పి తాజా మాజీ ఎమ్మెల్యే గారు మా రమేష్ బాబు గారు గుర్తొస్తారు. కాబట్టి మన తెలంగాణకు మన కారు గుర్తుకే ఓటేయాలి. ఇలా మేము మీ కళ్యాణ లక్ష్మి మా ఇస్తారు మా కేసీఆర్ గారు, మీకు ఎందుకు వేయాలి మీకు ఓటు, దేని గురించి వేయాలి మీకు ఓటు అని మేము ప్రశ్నిస్తున్నాం. మా వార్డు ప్రజలు కూడా ప్రశ్నిస్తారు. కాబట్టి కారు గుర్తుకే ఓటేసి రమేష్ బాబు గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి ఈ వార్డు ప్రజలు ముక్త కంఠంతో తెలియజేస్తున్నారు. జై తెలంగాణ.
ఎన్నికల నేపథ్యంలో రమేష్ బాబు గారికి మద్దతుగా రెండో వార్డు నుంచి ఇంటింటికి బొట్టు పెడుతూ టీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి, కారు గుర్తు కొట్టేయాలని ప్రతి ఒక్కరూ వారం రోజుల నుంచి తిరుగుతున్న ప్రచారం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ రోజులో ఈరోజు రెండవ వార్డులో అందరికీ ప్రచారం చేస్తూ రమేష్ బాబు గారి రమేష్ బాబు గారు చేసిన అభివృద్ధి పనులను అందరికీ వివరిస్తూ పట్టణాభివృద్ధికి అందరూ సహకరించాలని కోరుకుంటూ అందరూ కారు కారు గుర్తుకు ఓటేసి రమేష్ బాబు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. అలాగే పార్టీ అభివృద్ధి కోసం, పట్టణ అభివృద్ధి కోసం మరియు నియోజక అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న రమేష్ బాబు గారికి భారీ మెజార్టీతో ఓటు వేసి గెలిపించాలని సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
రెండో వార్డు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఇంటింటికి బొట్టు పెట్టే కార్యక్రమం జరుగుతున్నది. మన రెండో వార్డు ప్రజలందరూ గమనించాలి. మనకు ఐదు సంవత్సరాల ముందు మనకు కాంగ్రెస్ పార్టీ ఏం చేశారండి? మనకు ఏం చేయలేరు. ఈరోజు తెలుగు మన తెలంగాణ వచ్చింది కాబట్టి మనకు అన్నీ కానీ పింఛన్లు కానీ ప్రతి ఒక్కటి మనకి మంచిగా జరుగుతుంది. ప్రతి ఇంటింటికి ఏ అక్కాయలు కూడా బయట పోకుండా వాటర్ కానీ, వాటర్ సప్లై కానీ, కరెంటు కానీ, వా రోడ్లు కానివ్వండి, ఈరోజు కళ్యాణం లక్ష్మి కానివ్వండి, పిల్లలకి పుట్టిన వాళ్ళకి కానివ్వండి, ప్రతి ఒక్కరికి పింఛని, వికలాంగులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కానివ్వండి, మన తెలంగాణ నుండి మనకు అన్నీ ప్రతి ఒక్కటి ప్రభుత్వం నుండి మనకు అన్నీ వస్తున్నాయి. కాబట్టి ఈరోజు మన రమేష్ అన్నని గెలిపించుకొని మన రమేష్ అన్నకు కారు గుర్తుకు ఓటేద్దామండి. ప్రతి ఒక్కరు తెలంగాణ ప్రజలందరూ మన కారు గుర్తుకే ఓటేద్దామండి.
జై
వేములవాడ పట్టణంలో ముద్రకోల వెంకటేశ్వర వార్డులో రెండో వార్డులో మేము గడప గడపకు తిరిగి మా తోటి కౌన్సిలర్లు కానీ సెక్రటరీ కానీ మేమందరం కలిసి మేమందరం ప్రతి ఒక్కరం కూడా మా మహిళలందరం కలిసి ఇంటింటికి బొట్టు పెట్టే కార్యక్రమం ఏర్పాటు చేసుకొని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు ఎన్నో అభివృద్ధిలో ముందున్నాం కాబట్టి అభివృద్ధి పనులు ఇంకా కూడా ఇంకా ముందు చేసుకొని ప్రతి ఒక్కరు రమేష్ బాబుకు కారు గుర్తుపైన ఓటేసి భారీ మెజార్టీతో గెలిపారని చెప్పి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క మహిళలను కూడా నా తోటి అక్కలను అన్నదమ్ములను ప్రతి ఒక్కరు మనం ఓటేసి గెలిస్తేనే, మనం కారు గుర్తుపైన ఓటేస్తేనే మనం అందరం గెలుస్తాం. అన్ని అన్ని రంగాల ముందుండి అభివృద్ధిలో పని ముందు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. భారీ మెజార్టీ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని కూడా మర్చిపోకుండా తప్పనిసరి గెలిపించుకుంటేనే మనం ఇంకా అభివృద్ధిలో ముందుంటాం. ఇంకెన్నో రంగాల బ్రిడ్జి పని అయింది, మనకు అక్కడ వంద పని హాస్పిటల్ అయింది, మా ఒంటరి మహిళలకు కూడా మూడు వేలు వస్తున్నాయి, బిడ్డల కార్మికులకు రెండు వేలు వస్తున్నాయి. తప్పనిసరి అందరికీ మనం పింఛన్లు ఎక్కువ చేస్తున్నాం కాబట్టి ఈ నెల వచ్చే నెల నుంచి తప్పనిసరి పింఛన్లు చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఓట్లేసి గెలిపించి కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
లో టీఆర్ఎస్ ప్రచారం జరిగింది. మరి మన యొక్క వేములవాడ పట్టణ అభివృద్ధిని చూసి మనందరం కారు గుర్తుకే ఓటేయాలని చెప్పి కోరుతున్నా. మన బ్రిడ్జీలు కానీ, వంద పడకల ఆసుపత్రి కానీ, రెండు బైపాస్ రోడ్లు కానీ, ఈ పట్టణ అభివృద్ధి చాలా జరిగింది. మరి ఇంకా మున్ముందు మనం రమేష్ గారిని గిట్ట గెలిపించినట్టయితే తప్పకుండా ఇంకా అభివృద్ధి జరుగుతుంది. ఈ ఎనభై ఏళ్ళలో డెబ్బై ఏళ్ళలో లేని చరిత్ర వేములవాడలో జరిగింది. ఇది ఇది అద్భుతం, మహా అద్భుతం. కేసీఆర్ గారి యొక్క పరిపాలన చూసి, మన రమేష్ అన్న పరిపాలన చూసి మనందరం కారు గుర్తుకే ఓటేయాలని చెప్పి ఈ సభాముఖం మిమ్మల్ని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.